నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పోలవరం ప్రాజెక్టును సందర్శించిన సీఎం చంద్రబాబు, అధికారులు ఇంజనీర్లతో సమీక్ష. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యథేచ్ఛగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం. లగచర్ల రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడతాం, అధైర్యపడొద్దు కేటీఆర్. సినిమాల నుంచి మంచి కన్నా చెడే ఎక్కువ తీసుకుంటున్నారు, హోంమంత్రి అనిత. ఇక డీటెయిల్స్ చూస్తే, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు పోలవరం ప్రాజెక్టును సందర్శించిన అనంతరం అధికారులు ఇంజనీర్లతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చైనాలోని త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే పోలవరం మెరుగైన ప్రాజెక్టు అని పేర్కొన్నారు. పోలవరం ప్రాజెక్టు కోసం 2014-19 మధ్య రాత్రింబవలు శ్రమించామని తెలిపారు. ఒకేసారి 32,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి వరల్డ్ రికార్డు సృష్టించామని చంద్రబాబు వెల్లడించారు. గతంలో డయాఫ్రమ్ వాల్ను 414 రోజుల్లో పూర్తి చేశామని అన్నారు. జర్మనీకి చెందిన బాయర్ సంస్థ డయాఫ్రమ్ వాల్ నిర్మించిందని వివరించారు. 2014-19 మధ్య 72% పనులు పూర్తి చేస్తామని చెప్పారు.
మనకి 12,000 క్రోర్స్ ఇచ్చిన దాంట్లో ఇంక్లూడ్ చేశాం.
No, it's okay. I'm asking ఇవి నష్టం ఎంత?
దానివల్ల 2,000 crores.
2,000 crores head wise అది.
డయాఫ్రమ్ వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ వర్కింగ్ ప్లాట్ఫామ్ రెడీ అయ్యి గైడ్ బండ్ ఇవి జరుగుతున్నాయి sir. Concrete guide walls construction
Sir, ఇప్పుడు ఇటువైపు ఏమో టెస్ట్ చేస్తున్నారు సార్. అది ఇందాక చూసాను.
యా.
ఈ టెస్ట్ అవడంతో ఈ బండి ఇటు కూడా మొదలు పెట్టింది సార్. ఇటువైపు ఏమో వాళ్ళు డెసిషన్ అది ఓడోమీటర్ వేరే టెస్ట్ సార్, మంత్ ఎండింగ్ కోసం.
క్లియర్ ఇచ్చి వస్తుంది.
ఈ క్లియర్ రీచ్లో ఈ రిజల్ట్స్ వచ్చినా ఇక్కడ ఏం పని జరగలేదు సార్. గ్రౌండ్.
ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయి ఉంటే 2021కి ప్రాజెక్ట్ పూర్తి అయిపోయేది. 2021కి అయిపోయింది. 2020-21 పూర్తి అయి ఉంటే ఈరోజు రాష్ట్రం ఎంత బెనిఫిట్స్ వచ్చేటో ఒకసారి చూసుకోవాలి. పట్టిసీమ ప్రాజెక్టు తీసకపోతే దాన్ని ఎగతాళి చేశారు. ఎందుకు కట్టారన్నారు, ఎక్కడ స్టోరేజ్ ఉందన్నారు. ఆ పట్టిసీమ లేకపోతే కృష్ణా డెల్టా ఎడారి అయిపోయేది. అలాంటివన్నీ విన్యాసాలు చేశారు. ఇప్పుడు 10 ఏళ్లుగా పట్టిసీమ శ్రీరామ రక్ష అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ లేకపోతే ఎంత ఇబ్బంది పడేవాళ్ళం, అన్ని ఇబ్బందులు పడేవాళ్ళం. అంటే ఒక వ్యక్తి యొక్క అజ్ఞానానికి, మూర్ఖత్వానికి, లేకుంటే రాక్షసత్వానికి నిదర్శనం ఇచ్చారు. ఇవన్నీ బాధేస్తుంది చెప్పాలంటే, కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, సభ్యత అడ్డం వస్తూ ఉంది. మామూలుగా కాదు. నాకు తెలిసి ఈ ప్రాజెక్ట్ కోసం ఎంత కష్టపడ్డాను నేను. పండగ పూట నేను పోతూ పోతూ అమెరికాకు పోవాలంటే నేను నాగపూర్కి వెళ్ళాను మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ నమూనా కూడా పెడితే అవన్నీ ఇక్కడ పాట్నా అనుకుంటా, ఇది పూణే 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 నాగపూర్లో మంత్రి దగ్గరికి పోయాను. పూణేలో నమూనా పెడితే నమూనాను చూసి అవన్నీ కూడా ఎట్లా చేయాలని అవన్నీ ఆలోచించుకో మళ్ళీ వచ్చాను. ఒకసారి అరుణ్ జైట్లీ ఉండేవాడు. మేము ల్యాండ్ అక్విజిషన్ మేము ఎట్లా ఇస్తామంటే ప్రాజెక్ట్ అంటే ఏంటని చెప్పి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి ఇట్లా ఆర్గ్యూ చేస్తే ఎట్లా అని నేను మొత్తం రాత్రంతా వీళ్ళందరినీ పెట్టి రాత్రంతా ప్రిపేర్ చేసి ఆర్గ్యుమెంట్స్ తయారు చేసకపోతే గడ్కరీ ఇద్దరు కలిసి అరుణ్ జైట్లీ మీరు చెప్పింది కరెక్టే అని ఒప్పుకున్నారు. అంటే ఎంత పట్టుదలగా ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చామంటే ఆ రోజు దాన్ని కూడా ఎగతాళి చేశారు. నేను ప్రధానమంత్రికి ఇచ్చినప్పుడు ప్రధానమంత్రి నీతి ఆయోగ్కి రెఫర్ చేశారు. వాళ్ళకి రెఫర్ చేసినప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వంలో ఉండే
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యథేచ్ఛగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలను వేధిస్తున్నారని పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి భూమన కరుణాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతిలో మీడియా ప్రశ్నలకు బదులిచ్చిన ఆయన ఆ దిశలోనే తమ పార్టీ నేత శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై అక్రమంగా కేసు నమోదు చేశారని ఆక్షేపించారు. నియోజకవర్గంలో చాలా యాక్టివ్గా పనిచేస్తూ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను, వైఫల్యాలను ప్రశ్నిస్తున్న కారణంగానే ఉద్దేశపూర్వకంగానే అధికారులను దుర్భాషలాడారని ఆరోపిస్తూ ఆయనపై తప్పుడు కేసు బనాయించారని దుయ్యబట్టారు.
చేసింది చట్టవిరుద్ధంగా ఉంది అన్న పేరుతో ఆ రివర్ వ్యూ రెస్టారెంట్ను కూలగొట్టడానికి అధికారులు వచ్చినప్పుడు అన్నీ చట్టబద్ధంగానే ఉన్నాయి, ఏ తప్పు లేదు, పనిగట్టుకొని కక్ష సాధింపుతో దీన్ని కూల్చటానికి వస్తున్నారోనని మాజీ శాసనసభ్యుడైనటువంటి బియ్యం మధుసూదన్ రెడ్డి గారు అక్కడ బయట ఇస్తే ఆయన అధికారులను తీవ్రంగా దుర్భాషలాడినట్టుగా కేసు మోపి ఈ రోజున ఆయన్ని అరెస్టు చేయటానికి ప్రయత్నాలు చేయటం అన్నది చాలా అభ్యంతరకరమైనటువంటి విషయం.
ఇలా చట్ట వ్యతిరేకంగా ఉన్నటువంటి కట్టడాలను కూల్చాలా అనుకుంటే సగం కట్టడాలని కూల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. పని కట్టుకొని మనకు వ్యతిరేకంగా ఓటు వేశారు, మనకు వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి వాళ్లకు ఆశ్రయమిస్తున్నారు అని తమకు అనుకూలంగా లేనటువంటి వ్యక్తుల మీద, సంస్థల మీద ఈ రకంగా కక్ష సాధింపు చర్యలకు దిగేటువంటి ప్రయత్నం చాలా తప్పిదం. మధుసూదన్ రెడ్డి గారు అక్కడ చాలా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా గట్టిగా పోరాటం చేయాలా అని నిశ్చయించుకున్నాడు కాబట్టి ఆయన మీద ఉద్దేశపూర్వకంగా అధికారులను దుర్భాషలాడినారు అనేటువంటి నెపం మోపి ఆయన మీద తప్పుడు కేసు బనాయించటాన్ని.
తెలంగాణ అసెంబ్లీలో అరాచక దుర్మార్గమైన ప్రభుత్వం తీరును ప్రజలు గమనిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. భూములు ఇవ్వని పాపానికి దళిత బలహీన వర్గాల రైతులను జైల్లో పెట్టారని మండిపడ్డారు. భూములు ఇవ్వమన్న రైతులపై కేసులు పెట్టడమే కాకుండా థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
చేయని తప్పుకు, ఏ తప్పు చేయకపోయినా కేవలం తమ భూమి తమకే ఉండాలని కోరుకున్నందుకు, తమ భూమిని ప్రభుత్వం గుంజుకుంటుంటే ప్రతిఘటించినందుకు, మా భూమి మేము ఇయ్యం అని చెప్పిన పాపానికి ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్ల గ్రామానికి సంబంధించిన గిరిజన రైతులు, దళిత రైతులు, బలహీన వర్గాల రైతులను గత 30 రోజుల పైచిలకు జైల్లో పెట్టిన నికృష్టపు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎంత అప్రజాస్వామికంగా అంటే తమ భూములు తాము ఇవ్వము అంటే వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారిని థర్డ్ డిగ్రీ టార్చర్ కూడా పోలీస్ కస్టడీలో గురి చేసినారు. అక్కడ ఉండే ఎస్పీ గారికి వీడియో కాల్ చేసి వాళ్ళని కొడుతుంటే ఆయన అక్కడ తిరుపతి రెడ్డి గారు, ఎస్పీ గారు చూసి ఆనందించేలాగా కరెంటు షాకులు పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి వాళ్ళని హింస పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఎంత నికృష్టమైన ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో రైతులు 35 రోజులుగా జైళ్లలో ఉంటే అది సబ్జెక్ట్ కాదట, అది చర్చనీయాంశం కాదట. కానీ పర్యాటక రంగానికి సంబంధించి చర్చ పెడతానంటున్న సన్నాసి రేవంత్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా, నీకు మనసుందా? నీకు హృదయం ఉందా? నీ నియోజకవర్గంలో నిన్ను ఓటేసి గెలిపించిన ప్రజలు, నిన్ను ఓటేసి ముఖ్యమంత్రిని చేసిన ప్రజలు జైళ్లలో ఉంటే సిగ్గు లేకుండా పర్యాటక శాఖకు సంబంధించి నేనేదో చేస్తాను, పాలసీ పెడతానంటూ ముందుకొస్తున్నావే, సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. అయినా నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండే రకాల పర్యాటకం కొనసాగుతున్నది. ఒకటేమో ఢిల్లీ పర్యాటకం, ఎక్కే విమానం దిగే విమానం తప్ప ఒక రూపాయి కూడా వచ్చింది లేదు.
సంవత్సర కాలంగా ముఖ్యమంత్రి 30 సార్లు ఢిల్లీ పోయినాడు, మంత్రుల్లో 70 సార్లు పోయినారు. కానీ 100 సార్లు పోయినా 100 పైసలు కూడా తెలంగాణకు తేలేని సన్నాసులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. అదే మాదిరిగా రెండో పర్యాటకం బాగా ఉంది, అభివృద్ధి చెందుతున్నది అంటే జైళ్ల పర్యాటకం. ఎవరు ఈయన మీద మాట్లాడితే వాళ్ళను జైల్లో పెట్టాలా. ఒకవైపు మీరు చూస్తూ ఉన్నారు కొడంగల్ రైతులు జైల్లో 35 రోజులుగా. అదే మాదిరిగా సోషల్ మీడియాలో ఎవరైనా పోస్ట్ పెడితే
సమాజంలో మొదటి పోలీసింగ్ ఇంట్లో అమ్మ నుంచే ప్రారంభం కావాలని హోంమంత్రి అనిత పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో సేవ్ the girl child పేరుతో నిర్వహించిన 2K run కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఆడపిల్లలను రక్షించాలనే లక్ష్యంతో మంత్రి నిమ్మల రామానాయుడు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని అనిత కొనియాడారు. ఆడబిడ్డలను రక్షిద్దాం, సమాజాన్ని కాపాడుకుందామని హితవు పలికారు.
కబురు వచ్చినా కూడా ఇక్కడ స్వీట్లు పంచుకునే రోజుల దగ్గర నుంచి ఆడపిల్లని కనాలనుంది అనుకునే పొజిషన్ కి ఈ రోజు చాలా మంది సంఘ సంస్కర్తలే కాదు, ఇలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు ముందుకొచ్చి చాలా సంస్కరణలు చేయబట్టి ఈ రోజు కనీసం ఇలాగైనా పరిస్థితి ఉంది. ఇందాక మధుప్రియ మాట్లాడేటప్పుడు కానీ మన కలెక్టర్ గారు మాట్లాడేటప్పుడు కానీ ఒక మాట చెప్పారు. ఈ రోజు ఆడపిల్ల నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఈ టైం అయ్యేసరికి ఇంటికి రావాలి, నువ్వు ఇలాగే బట్టలు కట్టుకోవాలి, ఇలాగే మాట్లాడాలి, ఇలాగే ఉండాలి, బుర్ర దించుకున్నాడు. ఈ పరిస్థితులు ఇదే సేమ్ యాజ్ గా మన ఇంట్లో ఉన్న మగ పిల్లలకి సైతం చెప్పి మనం నేర్పించుకుని ఉంటే ఈ రోజు బయటకు వచ్చేసరికి ఇన్ని ఇన్ని అరాచకాలు జరిగావా అని నేను అడుగుతున్నా. ప్రతి ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో ప్రతి తల్లి, ప్రతి మగబిడ్డని కూడా ఆ తల్లి అదే బాధ్యతతో పెంచాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇంట్లో పోలీసింగ్ తల్లే చేయాలి అని చెప్పి డే ఫస్ట్ నుంచి కూడా మేము మాట్లాడుకునే సందర్భం. పిల్లలందరూ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్కూల్ బ్యాగ్ పక్కన పడేసిన వెంటనే ఫస్ట్ తీసుకునేది ఏంటో తెలుసా? Cell phone. అమ్మ దగ్గర నుంచి ఫోన్ ఎక్కడుంది, నాన్న ఫోన్ ఎక్కడుంది, అన్నయ్య ఫోన్ ఎక్కడుంది అని కూర్చొని ఆ రీల్స్ చూస్తారు. ఏదేదో అందులో నానా చెత్త చెదారం అంతా అందులోనే ఏడుస్తుంది. అవన్నీ కూడా చూసి కొంతమంది ఇన్స్పైర్ అవుతారు, కొంతమంది పక్కన పడేస్తారు. What ever it maybe, ఏమి జరిగినా ప్రతి తల్లి కూడా అందులో ఏమున్నది, ఏమి చూస్తున్నారన్న సంగతి కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆడపిల్లని చాలా చులకనగా చేసే ప్రతి సమాజానికి కూడా ఆ గర్భం నుంచి పుట్టిన ఒక ఆడదాని నుంచి పుట్టిన శిశువుగానే మనం కూడా భావించుకోవాలి. ఈ రోజు నువ్వు చులకనగా చూస్తున్నదో, నీచంగా చూస్తున్నదో, అంటే అశ్లీలంగా చూస్తున్నదో, నీ తల్లి లాంటి ఒక ఆడదాన్ని చూస్తున్నాను అన్న ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఈ అరాచకాలు తగ్గుముఖం పట్టాలి, పడుతూనే ఉంటాయి. భ్రూణ హత్యలు ఇంకా కడుపులో ఉండగానే ఆడపిల్లని చిదిమేస్తున్నారని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందుని కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈ రోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్ లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు నేను హోమ్ మినిస్టర్ గా నేను చూస్తున్నా, కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే భయం వేస్తుంది. పుట్టిన తర్వాత ఆడబిడ్డ రక్షణ గురించి కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని మీలాంటి మంత్రులు, మాలాంటి మన అలాంటి అందరం కూడా ఈ రోజు
వేటపాలెం పోలీస్ స్టేషన్ సోమవారం డీఎస్పీ మహమ్మద్ మెయిన్ సందర్శించారు. స్టేషన్లో పలు కేసులకు సంబంధించిన ఫైళ్లను ఆయన తనిఖీ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వార్షిక తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్ను సందర్శించడం జరిగిందని అన్నారు. పెండింగ్ కేసులు తదితర అంశాలను పరిశీలించడం జరిగిందని డీఎస్పీ చెప్పారు. పోలీస్ సిబ్బందికి సూచనలు చేయడం జరిగిందని అన్నారు.
అపరిష్కృతంగా ఉన్న కేసులు ఏమున్నాయి, ఎందుకున్నాయి, దాన్ని పరిష్కరించేటట్టుగా మనం ఏం చేయాలి, సర్టిఫికెట్లు రావాల్సినవి కానీ, కొన్ని కేసుల్లో ఓన్ సర్టిఫికెట్లు, పోస్ట్ మార్టం రిపోర్ట్లని, తర్వాత దొంగతనాలకు సంబంధించిన ముద్దాయిలకు సంబంధించిన వివరాలు, నేరస్తుల వివరాలు అవన్నీ కూడా ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి ఏంది అనేది మన ఈ రికార్డ్స్లో తనిఖీ చేసి వాళ్ళకి సూచనలు చేయడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మన సిబ్బంది కూడా వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ని ఇంకా కెపాసిటీని ఏ రకంగా పెంచాలి, ఏం చేయాలి, కొత్త కొత్త నైపుణ్యాలు ఏం అలవర్చుకోవాలి, డిపార్ట్మెంట్లో కొత్తగా ఏమొచ్చింది, గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏంటి, గవర్నమెంట్ యొక్క ప్రయారిటీ ఏంది, దానికి తగ్గట్టుగా మనం ఏం చేయాలి అనేది చెప్పడం. అట్లాగే హైకోర్టు రూలింగ్స్ కానీ, కొత్త రూల్స్ కానీ, కొత్త యాక్ట్లు ఏమొచ్చినాయి అనేది కానీ సిబ్బందికి వివరించి చెప్పడం జరిగింది. అట్లాగే సిడి ఫైల్స్ కానీ అవి కానీ చెప్పడం. అట్లాగే యాక్సిడెంట్ కేసులు, ఈ మధ్య యాక్సిడెంట్ కేసెస్ జరుగుతున్నాయి, వాటిని ఏ రకంగా తగ్గించాలి. అట్లాగే కొంతమంది మిస్సింగ్ కేసులు జరుగుతూ ఉంటాయి, మిస్సింగ్ కేసులు ఏ రకంగా పరిష్కరించాలి, ఎందుకు మిస్సింగ్ కేసులు జరుగుతున్నాయి, వాటిని కంట్రోల్ చేయడానికి మనం ఏమైనా చేయగలమా ఏంది అనేది ఆ కారణాలు కనుక్కోవటం, ఆ కారణాలను విశ్లేషించడం. అట్లా కొంతమంది ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉంటుంటారు, వాళ్ళని మనం ఏ రకంగా తీసుకురావాలి, మనకు సాల్వ్ కాని కేసులు పక్క పోలీస్ స్టేషన్ల వారి సహాయంతో ఏ రకంగా చేయాలి అనేది పెట్టడం జరిగింది. అట్లాగే సీసీ కెమెరాలని దాని యొక్క ప్రాముఖ్యత, దాన్ని ఎట్లా ఇన్స్టాల్ చేయాలి, ఏ ఏ ఏరియాలో సీసీ కెమెరాస్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అది డిస్కస్ చేయటం. అట్లాగే మనది ఏరియా, ఈ రిసార్ట్ ఏరియా బాగా బీచ్ ఏరియా కూడా మన వేటపాలెం పరిధిలో ఉంది కాబట్టి చాలామంది బయట నుంచి కూడా విజిటర్స్, ట్రావెలర్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క భద్రతకి మనం ఏం చర్యలు తీసుకోవాలి, వాళ్ళు అంటే ఈ సముద్ర స్నానానికి వెళ్ళి చనిపోవటాలు ఇట్లా జరుగుతూ ఉంటాయి, వాళ్ళ యొక్క సేఫ్టీ అండ్ సెక్యూరిటీకి మనం ఏం చేయాలి, ఏ రకమైన చర్యలు తీసుకుంటే వాళ్ళు సేఫ్టీగా ఉంటారు, మనకు కూడా ఆదాయం అంటే జనం అందరికి కూడా ఒక వేటపాలెం గురించి, దాని యొక్క రిసార్ట్ల గురించి కూడా బయట బాగా పబ్లిక్లో బాగా పేరు ఉంది, దాన్ని ఎట్లా నిలబెట్టాలి, ఇంకా మంచి సెక్యూరిటీస్ సేఫ్టీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనేది ఆ చర్యల గురించి కూడా మాట్లాడటం జరిగింది.
బాపట్ల పర్చూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆదివారం రాత్రి బాపట్లలో జిల్లా urban development authority chairman Salagala Rajasekhar ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి సంక్షేమాన్ని పరిగెత్తిస్తున్నాడని అన్నారు. టీడీపీ రాకతో గ్రామాల్లో రోడ్లకు మోక్షం కలిగిందని ఆయన చెప్పారు.
వివిధ సందర్భాల్లో నా నియోజకవర్గంలో కూడా ముఖ్యంగా దళిత కాలనీల్లో పార్టీని ఇంకా చేరువగా తీసుకెళ్ళాలి, వాస్తవాల్ని అర్థమయ్యే రీతిలో చెప్పగలగాలి. తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా ఓట్ల రాజకీయం దళితులతో చేయలేదు. అధికారంలో ఉన్నప్పుడు నిజాయితీగా పనిచేసి దళితుల జీవితాల్లో కొంత మెరుగైన ఫలితాలను సాధించడానికి పనిచేసింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం నిజాయితీగా బలంగా ఆయా వర్గాల ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి వారిని కోరినప్పుడు దాదాపు 60-70కి పైగా కాలనీల్లో వారు ప్రతిరోజు వెళ్ళి అక్కడ చిన్న చిన్న గ్రూప్ మీటింగ్లు పెట్టి వారితో ఇంటరాక్ట్ అయ్యి ఎంతోమంది యువకుల్ని అక్కడ పార్టీకి పనిచేసే దాంట్లో బ్రహ్మాండంగా ప్రేరేపించి వారందరినీ కూడా మెయిన్ స్ట్రీమ్లో పార్టీలో కలిపారు. మనస్ఫూర్తిగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రకంగా నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే, ఏదైనా బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని సమర్థవంతంగా నిర్వర్తించే దాంట్లో శక్తివంచన లేకుండా ఆయన పనిచేస్తారని చెప్పడానికి ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. చాలా సందర్భాల్లో నేను వర్మ గారు ఎన్నోసార్లు వారి గురించి ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత
బాపట్ల జిల్లాలో ఉన్న ప్రభుత్వ అసైన్డ్ భూములు 200 ఎకరాలను స్వాధీనం చేసుకుని వాటికి హద్దురాళ్లు ఏర్పాటు చేయాలని జై భీమ్రావు భారత పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్రెకోటయ్య డిమాండ్ చేశారు. సోమవారం బాపట్ల జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. బాపట్ల జిల్లా కలెక్టర్ ప్రత్యేక ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి బాపట్ల నియోజకవర్గంలో ప్రభుత్వం భూములు ఎన్ని ఉన్నాయని చెప్పి ఎంక్వైరీ చేయగా రెవెన్యూ సిబ్బంది 200 ఎకరాలు ఉన్నాయని చెప్పి తేల్చినారు లెక్కలు. మరి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారు కానీ మరి ప్రభుత్వం భూములు ఎక్కడ ఉందో గుర్తించాలని చెప్పి ఒక జీవో రిలీజ్ చేసినప్పుడు బాపట్ల నియోజకవర్గంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు 200 ఎకరాలు ఉందని చెప్పి కాగితాలకే పరిమితం చేసి చెప్తున్నారు. అలా కాదండి, ఎక్కడైతే ఈ బాపట్ల నియోజకవర్గంలో 200 ఎకరాల భూమి ఉందో అక్కడ ఆ భూమి దగ్గర ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డులు నాటాలి. కంపల్సరీగా నాటి ఇది ప్రభుత్వం భూమి, ఇది పేదల భూమి అని చెప్పి నాటితే ఎవరైతే ఆ ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నారో, ఆక్రమణదారులు ఉన్నారో ఇమీడియట్లీగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ ప్రభుత్వ భూముల నుంచి ఖాళీ చేయాలని చెప్పి నేను జై భీమరావు భారత పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ భూమి ఉందని చెప్పి కాగితాలకే పరిమితం చేస్తున్న ఈ రెవెన్యూ సిబ్బందిపై మరి తక్షణమే స్పందించి జిల్లా కలెక్టర్ గారు స్పందించి మరి ఈ యొక్క 200 ఎకరా ప్రభుత్వం భూమి దగ్గర మరి ఎక్కడెక్కడైతే ఉన్నాయో బోర్డులు పాతి ఇది స్వాధీనం చేసుకోవాలని చెప్పి నేను జై భీమరావు భారత్ తరఫున కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
తెలంగాణలో బెల్ట్ షాపులపై అడిగిన ప్రశ్నను కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే వాయిదా వేసిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మండిపడ్డారు. రాష్ట్రంలో బెల్ట్ షాపుల సంఖ్య గణనీయంగా పెరిగిందన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో బెల్ట్ షాపులను రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. బెల్ట్ షాపులపై అధికారులు దాడి చేయడం లేదు, ఇంకా ప్రోత్సహిస్తున్నారు. డ్రగ్స్ వాడకం విపరీతంగా పెరుగుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుందని విమర్శించారు.
ప్రభుత్వాన్ని మరి అడిగి మరి బెల్ట్ షాప్ల బెడద నుంచి మరి ప్రజలకి విముక్తి కలిగిస్తారా అనే ఒక అంశం పైన ప్రశ్న ఉంటే మరి వారికి నచ్చిన ప్రశ్నలన్నీ తీసుకొని మా ప్రశ్న రాగానే మరి హౌస్ని వాయిదా వేయడం చూస్తే చాలా బాధాకరమైన విషయం. మరి గతంలో పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మరి గతంలో అసెంబ్లీలో కాంగ్రెస్ పక్ష నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, వీరిద్దరు కూడా మేము అధికారంలో రాగానే ఎక్సైజ్ పాలసీని మేము చేంజ్ చేస్తాము, బెల్ట్ షాపులు పూర్తిగా ఎత్తివేస్తామని చెప్పేసి కూడా వారు అభయహస్తంలో హామీ ఇవ్వడం జరిగింది. ఏడాది కావస్తోంది, సంవత్సరం పూర్తి అయిపోయింది, బెల్ట్ షాపులు తీయకపోగా ఇంకా బెల్ట్ షాపులను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ప్రతి వీధి వీధిలో, ప్రతి గల్లీ గల్లీలో ఈరోజు బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. మరి వారిని బెల్ట్ షాపులు నియంత్రించడానికి ఏమేమి మీరు యాక్షన్ తీసుకున్నారంటే వారు ఇచ్చిన సమాధానంలో చూసాం, లిఖితపూర్వక సమాధానంలో పూర్తిగా బెల్ట్ షాపులను ప్రోత్సహించే విధంగా వారి యొక్క చర్యలు ఉన్నాయి. ఆబ్కారీ శాఖ వారి కానివ్వండి, పోలీస్ శాఖ వారి కానివ్వండి, ప్రభుత్వం తీరు కానీ కేవలం ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే కేసులు అయినాయి తప్ప దాని తర్వాత నామమాత్రంగా రాష్ట్ర వ్యాప్తంగా 100 150 అయినాయి. పార్లమెంట్ ఎన్నికల సమయంలో.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఆదివారం సాయంత్రం కార్తీక పౌర్ణమి దీపోత్సవం టీటీడీ ఘనంగా నిర్వహించింది. కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం శ్రీవారికి సాయంకాల కైంకర్యాదులు నివేదనలు పూర్తి అయిన తర్వాత ఈ దీపోత్సవం కన్నుల పండగ జరిగింది. శ్రీవారి ఆలయంలో కార్తీక దీపోత్సవ శోభను తిలకించి భక్తులు తన్మయత్వంతో పులకించారు.
కొవ్వూరు నియోజకవర్గం మున్సిపల్ కార్యాలయం వెనుక సచివాలయంలో Rotary Club of Rajamahendravaram Icons ఆధ్వర్యంలో కోల్ ఇండియా లిమిటెడ్ సౌజన్యంతో ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని సోమవారం ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Bhavana Ratnakumari, Rotary chairman Teegala Raja, ఇతర నేతలు పాల్గొన్నారు.
కార్యక్రమం కనుక ఉన్నట్లయితే పిల్లల్ని చదివించుకోవడానికి కానీ కుటుంబ పోషణ కానీ ఉపయోగపడుతున్న ఆలోచనతోటి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళు స్వయంగా వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళు నిలబడి పనిచేసుకోవాలని, కాళ్ళ మీద నిలబడి చేయాలనే ఆలోచనతో గతంలో కూడా చేశారు. డ్వాక్రా సంఘాలతో పాటు ఇవాళ కుట్టు మిషన్లు చాలామంది ఏంటంటే లోన్లు పెట్టుకుని లేకపోతే చిన్న చిన్నగా ఏదో చేసుకుని కుట్టు మిషన్ల ద్వారా చాలామంది మహిళలు ఇంటి దగ్గర వాళ్ళు పనులు చేసుకుంటూ ఈ మిషన్ ద్వారా కూడా కొంత ఆదాయం సంపాదించుకుని పిల్లల్ని పోషించుకోవడం కోసం, చదివించుకోవడం కోసం, ఇంటి మెయింటెనెన్స్ కోసం ఎంతో ఉపయోగపడుతున్న పరిస్థితి ఉండేది. అందులో భాగంగానే ప్రతి మహిళ కూడా ఖాళీగా లేకోకుండా భర్తకి సపోర్ట్గా తోడుగా ఉంటూ ఒక 4 రూపాయలు సంపాదించుకున్నట్లయితే కుటుంబ పోషణకి ఈజీ అవుతుందని చెప్పిన ఆలోచనతోటి ఇవాళ గడిచినటువంటి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చిన తర్వాత కూడా తక్కువ వడ్డీకి కూడా ఇంట్రెస్ట్ ఇచ్చి కూడా ఇట్లా ప్రోత్సహించాలి మహిళలు అని చెప్పి అందులో భాగంగా చేశారు. అందులో భాగంగానే ఇవాళ కోల్ ఇండియా లిమిటెడ్ వారి సిఎస్ఆర్ ప్రాజెక్ట్ తోటి మన రాజమహేంద్రలో ఉన్నటువంటి రోటరీ క్లబ్ వారి యొక్క సహకారంతో ఇక్కడ మనం కుట్టు మిషన్లు ఈ రోజుని ఇది 400 స్పీడ్ ఉన్నటువంటి కుట్టు మిషన్లు అని చెప్పారు. నేనే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే జనరల్గా అయితే కనుక 45-50 కంటే ఎక్కువ స్పీడ్ ఉండదు మనం వాడేస్తున్నటువంటి మిషన్లు అని చెప్పారు. కాబట్టి 400 మిషన్స్ అంటే ఇవాళ హెవీ మీరు బట్టలు, ఎందుకంటే పెద్ద పెద్ద టైలర్స్ దగ్గర మాత్రమే ఇవి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బట్టలు ఎక్కువ కుట్టాలి కాబట్టి వాళ్ళకి అటువంటి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర, పెద్దవాళ్ళ దగ్గరే ఈ మిషనరీ ఉంటుంది. అటువంటి మిషనరీని ఇవాళ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలకు కూడా ఇవ్వాలనే ఆలోచనతోటి మనం సంబంధిత అధికారులు, ఇటు రోటరీ క్లబ్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ అటు కోల్ ఇండియా లిమిటెడ్.
పులివెందులలో వైఎస్ కుటుంబాన్ని ఓడించిన ఒకే ఒక్క వ్యక్తిని తానేనని టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి పేర్కొన్నారు. ఆదివారం వేంపల్లిలో ఆయన మాట్లాడారు. వీఆర్ఓలను ఎంఆర్ఓ ఆఫీసులో నిర్బంధించి ఎలక్షన్స్ జరుపుకున్నారని ఎంపీ ఆరోపించారని, గతంలో వైసీపీ పాలనలో సాగునీటి సంఘాలను ఇలాగే ఏకగ్రీవం చేసుకున్నారని ఆయన చెప్పుకొచ్చారు. సతీష్ రెడ్డి టీడీపీలో ఉన్నప్పుడు తీవ్ర ఇబ్బందులకు గురి చేశారా లేదా అని ప్రశ్నించారు.
మీరు ఓడిపోతారని. కాబట్టి అట్లా చేసిన మీరు దద్దమ్మలు.
సెకండ్ ఇన్సిడెంట్ వేలుపుల ఘటన. ఆ రోజు కూడా సింగిల్ విండో సొసైటీ ఎలక్షన్స్ కోసమే జరిగింది. మీరు మళ్ళీ ఈరోజు సతీష్ రెడ్డిని అడగండి, ఏమన్నా మీరు ఇంత సోఫిస్టికేటెడ్ పర్సన్ కదా, మీ మీద మర్డర్ కేసు ఎలా వచ్చింది, ఏం జరిగిందని సతీష్ రెడ్డిని అడుగు. ఆ రోజు సొసైటీ ఎలక్షన్ల కోసమే మీరు దౌర్జన్యం చేసింది, ఈ రకంగా జరిగిందని సతీష్ రెడ్డి చెప్తే అప్పుడు మీరు దద్దమ్మలు. సతీష్ రెడ్డి చెప్పకుండా నా అంతకు నేనే కాల్చుకున్నా అని చెప్తే అతను దద్దమ్మ అవుతాడు. ఇట్లా ఎన్ని ఇన్సిడెంట్లు చెప్తే ఎన్నో కోకొల్లలు ఉన్నాయి. ఆ తర్వాత అంటే మీరు చెప్పినప్పుడు, మీరు ఆ రకంగా చేసినప్పుడు మమ్మల్ని ఈరోజు ఏదైతే దద్దమ్మలు అంటున్నారో ముందు మీరు దద్దమ్మలను ఒప్పుకుంటే తర్వాత మేము అయినా కాదా అనేది మేము తర్వాత కూడా చెప్తాం. ఇంకా ఫ్రస్ట్రేషన్కి పోయి అద్దంలో చూసుకో, కూకటి వేలతో పెకలించినావు అది ఇది అని మాట్లాడినాం. అద్దంలో చూసుకుంటే ఇంకోటి చూసుకునే మీ 40 ఏళ్ళ చరిత్రలో వైఎస్ ఇంటి పేరుండి కడప జిల్లాలో ఓడిపోయింది ఒక బీటెక్ రవి చేతిలోనే అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేనే ఉత్తర కుమారుని మాదిరి ప్రగల్భాలు చెప్పడంలే, మీ కుటుంబాన్ని ఓడించిన ఏకైక వ్యక్తిగా చెప్తానా. దానికి అద్దంలో చూసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అద్దంలో చూసుకుంటే
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మంచు మనోజ్, భూమా మౌనిక పర్యటిస్తున్నారు. ఇవాళ దివంగత ఎమ్మెల్యే శోభనాగిరెడ్డి జయంతి సందర్భంగా భూమా ఘాటుకు చేరుకుని నివాళులర్పించారు. అయితే జనసేనలో మంచు మనోజ్ ఫ్యామిలీ చేరుతారని ప్రచారం జరుగుతుంది. దాంతో వీరి రాకపై స్థానికంగా ఉత్కంఠ నెలకొంది.
సార్ షూస్ వేసుకున్నారు, కొంచెం వెళ్తారా? రెస్పెక్ట్ ఇస్తారా? ఇండియనే కదా మీరు, తెలుసు కదా మన పద్ధతిలో.
అన్నా కొంచెం వెనక్కి జరగనా? కొంచెం తమ్ముడు వెనక్కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.